హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఛానల్‌ని ఏమన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం ఇంట్లో ఏ పూజ పెట్టుకున్నా, పెళ్ళికైనా, ఫంక్షన్‌కైనా ఏదైనా సరే ఫస్ట్ విఘ్నేశ్వరుడి పూజ ఫస్ట్ అంటారు కదండీ! అలా ఫస్ట్ విఘ్నేశ్వరుడికే పూజ చేసుకుంటాం మనం ఇంట్లో అయినా సరే. వ్రతాలు చేసుకున్నా ఎలా అయినా సరే. అలాంటప్పుడు వినాయక చవితి అంటే ఇంకా స్పెషల్ కదా! సో, వినాయక చవితికి మన ఇంట్లో చాలా సింపుల్‌గా, చాలా ఈజీ ప్రాసెస్‌లో మనకి అవైలబుల్‌గా ఉన్న వస్తువులతోనే చాలా సింపుల్‌గా డెకరేషన్ చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో చూద్దాం ఒకసారి. ఫస్ట్ అయితే థర్మాకోల్ షీట్ ఉంటుంది కదండీ! ఆ థర్మాకోల్ షీట్ మనకి రౌండ్‌గా కట్ చేసుకోవాలి. మనకి ఎంత రౌండ్ కావాలంటే అంత రౌండ్. నేనైతే చిన్నగా కట్ చేశాను. చిన్న ప్లేట్ పెట్టేసి ఆ సైజులో కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దానికి ఏంటంటే అరిటాకు ఉంటుంది కదా! అది షేప్ చేసుకోవాలి. ఆ థర్మాకోల్ షీట్ రౌండ్ షేప్ వచ్చింది కదా! ఆ రౌండ్‌లో ఆ అరిటాకు కూడా తీసుకోవాలి షేప్ చేసి. చూసారు కదా! అలా షేప్ వచ్చేసింది. ఇవి రెండు పక్కన పెట్టేసుకోవాలి. థర్మాకోల్ షీట్ మనకి అవైలబుల్‌గానే ఉంటుంది కదండీ! అరిటాకు కూడా కదా! సో, ఆ పైన అది పెట్టుకోవడానికి ఇంకా అరిటాకు అలా షేప్ తీసేసుకున్నాము. వినాయక చవితికి కంపల్సరీ మనం విగ్రహం చిన్నగా విగ్రహం కానీ, ఇంట్లో మట్టితో కానీ చేసుకుంటాం కదా! అట్లా చేసుకున్నప్పుడు ఉత్తిగా పెట్టుకోకుండా నార్మల్‌గా ఇలా ఏమన్నా చిన్నగా ట్రై చేయండి. చాలా బాగుంటుంది. ఇట్లా థర్మాకోల్ షీటు అండ్ అరిటాకు తీసుకున్నాం కదా! గరికంటే వినాయకుడికి చాలా ఇష్టం కదండీ విఘ్నేశ్వరుడికి. సో, నేను ఏం చేశానంటే గరిక ఉంటుంది కదా! గరిక తెచ్చుకుని మొత్తం క్లీన్ చేసుకోవాలి. అంటే వేస్ట్ ఆకులు కొంచెం చిరాగ్గా ఉన్నాయి ఉంటాయి కదా! అవి మొత్తం తీసుకోవాలి. క్లీన్ చేసుకుని మొత్తం కింద కట్ చేసుకుని మొత్తం ఒక సైజులో చిన్నగా ఒక 10, 15 పడతాయండి. అవి మొత్తం హైట్ కూడా ఒకేలా ఉండేలా చూసుకుని ఇలా తీయేసుకోవాలండి. తీసుకుని ఏంటంటే దీనికి దారం కట్టుకుంటే మనం కింద ఒక దారం కట్టేసుకోవాలి. చిన్నగా దారం ఒకటి తీయేసుకుని ఈ విధంగా ఒజ్జుగా పెట్టేసుకుని మొత్తం ఒక దారం తీసుకుని దారం కట్టేసుకోవాలండి కింద. విఘ్నేశ్వరుని అయితే మనం పసుపుతో చేసినా కానీ ఖచ్చితంగా ఈ గరిక అనేది పెడతామండి. సో, దీంతోనే డెకరేషన్ అంటే ఇంకా చాలా బాగుంటుంది కదా! అలా దారం తీసుకుని ఒకసారి కింద చూసారు కదా! కింద మొత్తం టైట్ చేసుకుని దారంతో ఒకసారి ముడి వేసుకోవాలి చుట్టేసి ఒకసారి. అదేంటంటే టైట్గా ఇంకెటు కదలకుండా ఉంటాయి డెకరేషన్ చేసుకునేటప్పుడు.
చూసారు కదా, అలా ముడి వేసుకోవాలి.
మొత్తం ఇంకా మన దగ్గర ఉన్న గరిక మొత్తం మనకి ఎంత థర్మాకోల్ షీట్ ఎంత రౌండ్ అయితే తీసుకున్నామో, ఒకవేళ పెద్దదైతే పెద్దది, చిన్నదైతే చిన్నది, దానికి సరిపడా మొత్తం గరికంతా ఇలా కట్టేసుకోవాలి. చూసారు కదా! నేను మొత్తం ఇంకా అలా రెడీ చేసుకున్నాను. గరిక మొత్తం కట్టేసి. నాకు చిన్న రౌండే కాబట్టి ఇంక దానికి సరిపడా తీయేసుకున్నాను. అవేంటంటే కింద కొంచెం ఎక్కువగా ఉంది కదా! అది మొత్తం కింద కట్ చేసేసుకోవాలి. చూడండి ఒకసారి చూపిస్తాను. కింద కొంచెం కాడలా వచ్చింది కదా! థర్మాకోల్ షీట్ కుదరదు అలా పెట్టుకుంటే, ఎక్కువ ఉంటే. సో, కొంచెం కట్ చేసుకున్నామంటే బాగుంటుంది థర్మాకోల్ షీట్కి కింద పెట్టుకోవడానికి.
మొత్తం మనం రౌండ్‌కి పెడతాం కదా! రౌండ్‌కి పెట్టే అంత మొత్తం ఒకసారి అలా ఆ రౌండ్‌కి సరిపడా మొత్తం పెట్టేసుకోవాలి. మనకేంటంటే టూత్ పిక్స్ ఉంటాయి కదా! ఆ టూత్ పిక్స్ యూస్ చేసి పెట్టుకోవాలండి థర్మాకోల్ షీట్‌కి. ఇవి మొత్తం ఇలా కట్ చేసుకోవాలి కిందంతా. మనకేంటంటే దారం కట్టుకునేటప్పుడు కొంచెం టైట్‌గానే కట్టుకోవాలి. లేదంటే ఊడిపోతాయి. చూసారు కదా! అలా కింద మొత్తం ఒక సైజులో కట్ చేసుకోవాలి. ఇంక మొత్తం గరికంతా నేను ఇంకా అలా కట్ చేసేసాను కింద మొత్తం. చూసారు కదా! మొత్తం ఒక సైజులో ఉన్నాయి. వీటిని ఏంటంటే మనం థర్మాకోల్ షీట్ ఇందాక తీసుకున్నాం కదా రౌండు. ఆ రౌండుకి మనం టూత్ పిక్స్ పెట్టుకోవాలి. టూత్ పిక్స్ తీయేసుకుని మన దగ్గర టూత్ పిక్స్ లేకపోతే గనక కొబ్బరి చీపురు పుల్లలు ఉంటాయి కదా! అవైనా యూజ్ చేయొచ్చు. బాగానే ఉంటాయి. ఎందుకంటే థర్మాకోల్ షీటే కదా! బాగానే యూజ్ అవుతాయి. టూత్ పిక్స్ అయితే మాత్రం చాలా ఫాస్ట్‌గా అయిపోతుందండి మనకి. లేకపోతే గనక అలా యూజ్ చేయండి. ఇవి మొత్తం ఈ రౌండ్‌కి పెట్టేసుకోవాలండి. చూసారు కదా! ఇంకా అలా కింద పెట్టేసుకుని ఆ టూత్ పిక్ అనేది ఒక్కసారి దానికి దారం దగ్గర మనం కొంచెం అట్లా గుచ్చినట్టు థర్మాకోల్ షీట్‌కి వెళ్ళేలాగా కొంచెం లోపలికి పెట్టేసుకోవాలి. ఇంకా అది అట్లా స్టిఫ్‌గా ఉండిపోతుంది. ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసినవన్నీ ఈ రౌండ్ చుట్టూరు పెట్టేసుకోవాలండి. మొత్తం చూసారు కదా! ఇంక నేను మొత్తం ఏంటంటే టూత్ పిక్సే వాడాను. మీకు ఒకవేళ అవైలబుల్‌గా లేకపోతే గనక చెప్పాను కదా! కొబ్బరి చీపురు పుల్లలు ఉంటాయి కదా! అవి యూజ్ చేయొచ్చు. అవి కూడా బాగానే ఉంటాయి.
చూసారు కదా రౌండ్ ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇవి చూసారు కదా, టూత్ పిక్ ఏంటంటే
ఒక హాఫ్ మొత్తం లోపలికి వెళ్ళిపోవాలి. అట్లా అయితేనే స్టిఫ్‌గా ఉంటది ఇది. గరిక అనేది. మొత్తం ఇలా రౌండ్‌గా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ ఏంటంటే కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి. ఎందుకంటే మనం దేవుడి బొమ్మ పెట్టుకుంటాం కదా! బొమ్మ పెట్టుకున్నప్పుడు బాగుంటుంది విగ్రహం పెట్టినప్పుడు. చిన్న విగ్రహం అయినా పర్లేదు, కొంచెం పెద్దదైనా పర్లేదు బాగుంటుంది దీనికి. మనం అరిటాకు షేప్ తీసాం కదండీ! ఇంకా అది లోపల పెట్టేసుకుంటే మొత్తం ఇంకా గ్రీన్‌గా చాలా బాగుంటుంది. చూసారు కదా! ఆ షేప్ కూడా అట్లా ఈక్వల్‌గా పెట్టేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. గరికతో డెకరేషన్ చూసారు కదా! మనకేంటంటే కొంచెం హైట్ కావాలంటే కనుక ఏదైనా స్టూల్ మీద పెట్టుకోవచ్చు దేవుడి దగ్గర పెట్టుకున్నప్పుడు. ఇంక నేను ఏంటంటే నార్మల్‌గా డెకరేషన్ మీకు చూపించడానికి చేశాను కదా! ఇంకా ప్లెయిన్‌గా ఇట్లా ఉంచేసాను. దేవుడి ముందు పెట్టుకున్నప్పుడు, విగ్రహం పెట్టేటప్పుడు ఏదైనా స్టూల్ మీద పెట్టుకుంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది. పైన ఏంటంటే కొంచెం కట్ చేశాను నేను. పైన ఈక్వల్‌గా ఉంటుందని చెప్పేసి. కట్ చేయకపోయినా పర్లేదండి, ఉంచేసినా చాలా బాగుంటుంది. ఇంకా మనకి లోపల ఏంటంటే ఫ్లవర్స్‌తో డెకరేషన్ చేసుకోవచ్చు. కింద కార్డులు ఉంటాయి కదా! ఆ కార్డులు అనేవి కట్ చేసుకుంటే ఫ్లవర్స్ బాగా నిలబడతాయి లోపల డెకరేషన్ చేసుకుంటాకి. అలా చుట్టూరు పెట్టేసుకుని మధ్యలో ఏంటంటే మనం బొమ్మ పెట్టుకుంటాం కదా! విగ్రహం చిన్నదైనా పెద్దదైనా ఇంకా అలా మధ్యలో పెట్టుకుంటే బాగుంటుంది. అరిటాకు వేసాం కదా కింద ఆల్రెడీ. ఇంకా నాకు ఇంటి దగ్గర కబోర్డ్స్ అట్లా పెట్టుకుంటాకి తీసుకుంటాం కదా! బొమ్మలు అది ఉంటే ఆ బొమ్మ పెట్టాను మీకు చూపించడానికి అని చెప్పేసి. వినాయకుడి బొమ్మ చిన్నదే ఆ బొమ్మ. ఇంకా బొమ్మ పెట్టాను. మనకి కొంచెం పెద్ద బొమ్మ, పెద్ద సైజు బొమ్మ తీసుకుంటే విగ్రహం ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా చుట్టూరు ఏంటంటే తమలపాకులు ఉంటాయి కదా! తమలపాకులు ఇవి పెద్ద సైజు ఉన్నాయండి తమలపాకులు. ఇంక ఇవి చుట్టూరు ఇలా పెట్టుకుంటే గ్రీన్ కదా మొత్తం. ఈ తమలపాకులు పెట్టుకుంటే ఇంకా డెకరేషన్ లుక్ వస్తుంది, బాగుంటుంది.
పైన ఏంటంటే వినాయకుడి బొమ్మ దగ్గర ఆవు బొమ్మలు ఉన్నాయండి. చిన్న ఆవు బొమ్మలు. ఇంకా అవి పెట్టాను. కింద చుట్టూరు ఇంక ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇంక మన దగ్గర ఏమన్నా బొమ్మలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అట్లా బొమ్మలు కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఏనుగు బొమ్మలు ఉన్నాయి. ఇంక ఏనుగు బొమ్మల కింద డెకరేషన్ చేశాను. ఫ్లవర్స్ పెట్టేసాం కదా చుట్టూరు. ఇంక కింద ఆకులు వేసి తమలపాకులు, ఏనుగు బొమ్మలు 2 ఇంక ఇట్లా పెట్టేసుకోవచ్చు. మన దగ్గర ఏ బొమ్మలు ఉంటే ఆ బొమ్మలు పెట్టుకోవచ్చండి ఇలా డెకరేషన్ చేసుకున్నాక. కాకపోతే ఆ డెకరేషన్‌లో ఏంటంటే వినాయకుడిని పెట్టుకోవచ్చు. మనం ఏ డెకరేషన్ అయినా, ఏ పండుగకైనా, కృష్ణాష్టమి ఇట్లా వస్తాయి కదా! ఏ పండుగకైనా ఇలా డెకరేషన్ చిన్నగా సింపుల్‌గా అయిపోయింది కదండీ! ఇట్లా చేసుకొని పెట్టుకోవచ్చు. లోపల బొమ్మను మార్చుకోవచ్చు ఈ డెకరేషన్‌లోనే. వినాయకుడనే కాదు, ఇలా బయట బొమ్మలు ఇంకా నా దగ్గర వినాయకుడి బొమ్మ ఇంకోటి ఉంటే ఇంకా అది పెట్టాము. బయట చిన్నగా ఈ ఏనుగు బొమ్మలు 2 పెట్టేసాం. ఇంకా ఎదర ఫ్రంట్ ఏంటంటే ఆవు దూడ బొమ్మ ఉంటే ఇంకా అది ఆవు దూడ బొమ్మ ఫ్రంట్ పెట్టేశాను. మొత్తం ఫ్లవర్స్‌తో డెకరేషన్ చేసుకుంటే చాలా అంటే చాలా లుక్ వచ్చేస్తదండి. వినాయకుడు విగ్రహం పెట్టి మనం ఇంకా కొంచెం పెద్ద సైజు విగ్రహం పెట్టుకుంటే ఇంకా చాలా బాగా లుక్ వస్తుంది డెకరేషన్ అనేది. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు డెకరేషన్. పైగా మనం గరికతో చేసాం కదా, విఘ్నేశ్వరుడికి చాలా అంటే చాలా ఇష్టం గరికంటే. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి డెకరేషన్ ఈసారి వినాయక చవితికి. చూసారు కదా ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. మీ ఇంట్లో కూడా ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా జరుపుకోవాలని కోరుకుంటూ ఆ వినాయకుని ఆశీస్సులతో అందరూ బాగుండాలి. ఈ డెకరేషన్‌లో నేను విఘ్నేశ్వరుడు చిన్న విగ్రహం పెట్టాను కదండీ. సో, పెద్ద విగ్రహం పెడితే బాగుంటుందని చెప్పాను కదా! నేను బాబా విగ్రహం ఉంటే ఇంట్లో ఇది పెట్టాను. డెకరేషన్‌లో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో డెకరేషన్‌లో, పెద్ద విగ్రహం పెట్టుకున్నా గానీ. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.